గురుభ్యాయ నమః, గణపతాయ నమః, సర్వేజనో సుఖినో భవంతు. ఈరోజు శివుడు సతీదేవుల గురించి వీడియోలో పూర్తిగా మీకు తెలియజేస్తాను. అసలు సతీదేవి ఎవరు అని అడుగుతూ ఉంటారు. సతీదేవి ఎవరు అంటే దక్ష ప్రజాపతి కుమార్తె అయినప్పటికీ ఆయనకు ఈ కుమార్తెతో పాటు దత్త కుమార్తెలు కూడా ఉన్నారు. అశ్వని, భరణి, కృత్తిక ఇలా నక్షత్రాల పేర్లు కలిగిన కుమార్తెలు దక్ష ప్రజాపతి కుమార్తెలు అన్నమాట. ఆ అందరిలో కన్నా అల్లారు ముద్దుగా పెంచుకుంది ఎవరంటే సతీదేవి. అయినప్పటికీ ఈ సతీదేవి శివుని యొక్క నామస్మరణతోటి ప్రతి క్షణం పూజలు చేస్తూ ఉండేది. అయితే శివుడి మీద ఈ పూజా స్మరణతో ఉంటూ మనసును పోగొట్టుకుంది. అయితే శివుణ్ణి వివాహం చేసుకోవాలనే ఆలోచనతోటి ఈ సతీదేవి ఉండటం వల్ల ఆ యొక్క విషయమును సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతికి తెలియజేస్తుంది. తండ్రి గారికి ఈ విధంగా చెప్తుంది, నేను శివుణ్ణి నామస్మరణతో ఉంటున్నాను, నా జీవితం అంతా శివుడి నామస్మరణతోనే బతకాలి, శివుణ్ణి వివాహం చేసుకోవాలని ఉందని చెప్పేసి చెప్పగానే ఎంతో సంతోషం గురైన ఈ దక్ష ప్రజాపతి త్రిమూర్తులను పిలిచి ఈ యొక్క విషయమును చెప్పి మీకు కూడా వివాహం చేస్తాను, అదేవిధంగా చంద్రలోకంలో ఉన్న చంద్రుణ్ణి పిలిపించి కూడా నా యొక్క కుమార్తెలైన దత్త కుమార్తెల నుంచి వివాహం చేయాలి అని చెప్పేసి ఆ యొక్క విషయమును మహాకేశ అనే మహర్షికి పిలిపించి దక్ష ప్రజాపతి చెప్పాడు ఈ విధంగా, నువ్వు చంద్రలోకంలోకి వెళ్ళి చంద్రుణ్ణి నేను పిలిచానని చెప్పి తీసుకురా, నా యొక్క కుమార్తెలైన దత్త కుమార్తెలను ఇచ్చేసి నేను వివాహం చేస్తాను అని చెప్పేసి ఆ యొక్క విషయాన్ని మహాకేశవకి చెప్తాడు. ఆ విధంగా ఆ విషయాన్ని విన్న మహాకేశవ వెళ్ళి చంద్రలోకంలో ఉన్న చంద్రుడికి చెప్పి చంద్రుడిని వెంట పెట్టుకుని వస్తాడు. మళ్ళీ దక్ష ప్రజాపతి దగ్గరకు రాగానే పిలిచినందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది చంద్ర, అయితే నా యొక్క దత్త కుమార్తెలైన అశ్వని, భరణి, కృతిక, రోహిణి వీళ్ళని ఇచ్చి నీకు వివాహం చేయాలనుకుంటున్నాను. అయితే ఆ బ్రహ్మదేవుడు ఆజ్ఞ ప్రకారము నా దత్త కుమార్తెలను ఒకరికి ఇచ్చి వివాహం చేయాలి అని చెప్పేసి చెప్పగానే బ్రహ్మదేవుడు ఆజ్ఞ ప్రకారము చేసుకోవటానికి నాకు అంగీకారమే అని చెప్పేసి చంద్రుడు అంగీకరిస్తాడు. ఈ నక్షత్రాల్లో దత్త కుమార్తెలు అందరిలో కూడా ఇష్టమైన రోహిణి చంద్రుని మీద మనసు పడేసుకుంటుంది. ఆ విషయం తెలుసుకున్న చంద్రుడు కూడా రోహిణితోటి ప్రేమగా మాట్లాడుతూ ప్రేమగా ఉంటూ ఎక్కువ టైం కూడా ఆ చంద్రుని మీద, ఆ రోహిణి మీదే చంద్రుడు ప్రేమ చూపిస్తూ ఉంటాడు. మిగతా వాళ్ళకి కొంచెం కోపం అనిపించి మాకు సంతోషం లేదు, మేము కూడా వివాహం చేసుకున్నాం కదా, మాకు ఎందుకు లేదు సంతోషం అని చెప్పేది బాధతోటి మిగతా వాళ్ళు వచ్చి తండ్రి దక్ష ప్రజాపతికి తెలియగా ఈ విషయం విని ఎందుకు ఇలా చేస్తున్నాడు చంద్ర అని చెప్పేసి మరలా బయలుదేరి చంద్రలోకానికి వెళ్తాడు దక్ష ప్రజాపతి.
వెళ్ళి దక్ష ప్రజాపతి చంద్రుడిని ఈ విధంగా అంటున్నాడు, చంద్ర, నీకు అంగీకారంతో నా మనస్ఫూర్తిగానే నా దత్తకుమార్తెలో నీకు ఇచ్చి వివాహం చేశాను కదా, వాళ్ళందరితో కూడా సంతోషంగా ఉండకుండా రోహిణితోటే ఉంటున్నావు, వాళ్ళ సంగతి ఏంటి అని అడగగా చంద్రుడికి కోపం వచ్చేసి ఈ విధంగా అన్నాడు, నీవు నా సంసారంలోకి ఏలు పెట్టడానికి అర్హత లేదు, నా ఇష్టానుసారంగా నేను ఉంటాను, నా భార్యలను నేను సంతోష పెట్టుకుంటాను అని చెప్పేసి అనగానే దక్ష ప్రజాపతికి కోపం వస్తుంది. తండ్రి అయినా నన్ను అంత మాట అంటావా అని చెప్పేసి కోపంగా నీకు కుష్టి వ్యాధితోటి నువ్వు బాధ అనుభవించుగాక అని శాపం పెడతాడు. ఆ శాపానికి చంద్రుడు భయపడి ఏం చేయాలో ఆలోచించగా కైలాసానున్న శివుడి దగ్గరికి వెళ్తాడండి. శివుడి దగ్గరికి వెళ్ళి, ఈశ్వర, లోకేశ్వర, పరమేశ్వర, సృష్టికర్త, నీవే నాకు మార్గం చూపించాలి. నేను ఆ రోహిణితోటి ప్రేమగా ఉంటూ మిగతా వాళ్ళతో ప్రేమగా లేనని చెప్పేసి దక్ష ప్రజాపతి వచ్చి నా మీద కోపగించుకొని శాపం ఇచ్చాడయ్యా, దీనికి అనుగ్రహం కలిగించు అని చెప్పేసి ఆ చంద్రుడు శివుణ్ణి కోరగా, శివుడు అప్పుడు దక్ష ప్రజాపతికి ఆయన ఎటువంటి శాపాన్నైనా వరానికైనా కానీ నా నుంచి ఎట్టి ఆటంకం ఉండదు అని చెప్పేసి వరంనిచ్చాను. నువ్వు మళ్ళీ వచ్చి నాకు అనుగ్రహం కోరుతున్నావు, ఆయన పెట్టిన శాపముకు నేను అనుగ్రహించినట్టయితే బాగుండు కదా చంద్ర, ఎంత పని చేశావు, ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తుంటే చంద్రుడు అంటాడు, నువ్వు ఎంతైనా ఆలోచించు, నువ్వే నా దిక్కయ్యా అని చెప్పేసి ఆ చంద్రుడు ఈశ్వరుని స్మరించగా అప్పుడు ఈశ్వరుడు సరే అని చెప్పేసి అనుగ్రహిస్తాడు. ఆ విషయాన్ని విని మన నారద మహర్షి గారు ఉన్నారు కదండి, ఊరుకొండడు. వెళ్ళేసి దక్ష ప్రజాపతి దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసి మళ్ళీ దక్ష ప్రజాపతికి చెప్తున్నాడు, నువ్వు శాపం పెట్టావు కదా చంద్రునికి, అక్కడ కైలాసంలో ఈశ్వరుడు చంద్రుణ్ణి అనుగ్రహించాడు, అంటే నీ శాపానికి వ్యతిరేకమే కదా అని రెచ్చగొట్టాడు. మాట విని వెంటనే బయలుదేరి, ఈ నారద మహర్షి చెప్పిన మాట విని వెంటనే కోపంగా బయలుదేరి కైలాసానికి వెళ్తాడు. ఈశ్వర, నేను శాపం పెట్టిన చంద్రాన్ని నీ దగ్గర నుంచి అనుగ్రహించావు, అంటే నా శాపానికి నాకు బ్రహ్మదేవుడిచ్చిన వరముకు విలువ లేదంటావా అని చెప్పేసి అడగ్గా శివుడు అంటాడు, దక్ష ప్రజాపతి, నువ్వు శాపం ఇచ్చావు వాస్తవమే, నాకు ఆ విషయం తెలియకనే అనుగ్రహించాను, ఆ శాపానికి మోక్షం కలిగించేలా చేశాను, దానికి నువ్వు ఆవేశపడవు కనుక వెంటనే కోపంతో నువ్వెంత శ్మశానాల్లో జీవించేవాడివి, నువ్వు నాకు చెప్పేవాడివా, అసలకి లోకాధిపతిని దక్ష ప్రజాపతిని అని చెప్పేసి అహంకారంతో మాట్లాడితే ఈశ్వరుడు ఆవేశంతో ఆ మూడో కన్ను తెరిచే లోపల విష్ణు మహర్షి వస్తాడు. విష్ణు మహర్షి వచ్చి ఏమంటారంటే, దక్ష ప్రజాపతి తొందరపడకు, ఈశ్వరుడు మూడో కన్ను తెరిచాడంటే లోకమంతా నాశనం అవుతుంది, అగ్నికి ఆహుతైపోతుంది, బూడిదైపోతుంది. తొందరపడకు, తొందరపడకుండా ఉండు, ఈశ్వరుడికి కోపం తెప్పించొద్దు, దీని ఫలితంగా నేను ఆలోచించి చెప్తాను, మీరు తొందరపడకండి అని చెప్పేసి ఆ విష్ణుదేవుడు వీళ్ళిద్దరికి చెప్పగా ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏమిటి అంటే, నువ్వు శాపం ఇచ్చినందుకు, ఈశ్వరుడు అనుగ్రహించినందుకు ఈ రెండింటి మధ్య ఈ చంద్ర కుష్టివ్యాధితో బాధపడకుండా ఏం చేయాలంటే దీనికి ఒకటే మార్గం అని చెప్పేసి రోజుకు ఒక నక్షత్రం కన్యతోటి సుఖశాంతులతో ఉంటూ ఆ దక్ష ప్రజాపతి పెట్టిన శాపాన్ని అనుభవించుకుంటూ నీవు పౌర్ణమి అమావాస్య అనే భూలోకమునందున ఈ రెండు నామకరణంతో నీ యొక్క జీవన సాగనం సాగుతుంది అని చెప్పేసి చెప్తాడు విష్ణు. ఆ మాట విని ఆవేశంగా ఈ మాటకి మరలా తిరిగి సమాధానం చెప్పలేక దక్ష ప్రజాపతి మరలా అతని రాజ్యంలోకి వెళ్తాడు. మిగతా భాగమును రెండో వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. Thank you.